hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇక్కడైతే విరజాజి చెట్టుని చూపిస్తున్నాను. చెట్టు ఎంత పెద్ద చెట్టు, చెట్టు నిండా పూలు అయితే చాలా బాగా ఉన్నాయి. విరజాజి పూలు అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం విరజాజి పూలు అంటే. అవి పూలు కోసి మాల కడితే ఒత్తిగా చూడటానికి మాల చాలా బాగుండిద్ది కదా. చెట్టు నిండా పూలు ఎంత బాగున్నాయో, మంచి వాసన వస్తాయి కదా. పూలన్నీ కోస్తే ఇన్ని పూలు అయినాయి. ఇంకా నేను ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. ప్రసాదంగా ఇక్కడైతే సేమియా చేసి గారెలు వండాను. ఇంకా కొబ్బరికాయ కొట్టి అయితే దండం పెట్టుకున్నాను. దేవుడికి పూలైతే ఇలా అలంకరించుకున్నా. దేవుడికి పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది కదా. మీకు కూడా ఇంతేనా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే పూజ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా గారెలు పెట్టి సేమియా పెట్టి అయితే పూజ చేసుకున్నాను.